నిన్న తెలంగాణ హైకోర్టు నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఏళ్ల క్రితం చేసిన ఒక మహా దోపిడీ గురించి ఒక పిటిషనర్ వేసిన, ఐఎంజీ భారత్ పిటిషనర్ వేసిన దాన్ని కొట్టివేస్తూ, పిటిషన్ను కొట్టివేస్తూ ఇచ్చిన జడ్జిమెంటు ఆర్డరు. ఇది నేపథ్యం. ఇది ఎందుకు ఇప్పుడు దీని గురించి మాట్లాడుతున్నామంటే, నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆయన దేనికైనా పేరుగాంచిన వాడంటే ఒక దోపిడీకి, నిలువు దోపిడీకి, ప్రపంచంలోనే గుడిని, గుడిలో లింగాన్ని దాని కింద మట్టితో సహా స్వాహా చేయగలిగిన ఒక, అది క్లాసికల్ పద్ధతిలో చేయగలిగిన నేరస్తులు ఎవరైనా ఉంటే వాళ్లకు నాయకుడిగా ఉంటాడు అని చెప్పడానికి పనికొచ్చే క్లాసిక్ కేసు అది. ఆ రోజు జరిగింది రెండు వేల ఏడులో రాజశేఖర రెడ్డి గారు ఆయన వచ్చినాకంటే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక దాని మీద విచారణ సంఘాన్ని వేసి వాస్తవాలు వెలికి తీసి సరిదిద్దినందువల్ల ఆ స్కామ్ అక్కడ ఆగిపోయింది. లేకపోతే అది మెటీరియలైజ్ ఉంటే అది దాని వాల్యూ ఎంత, స్టేట్కి ఎంత నష్టం జరిగేది అంటే ఊహించలేనంత అని ఇప్పటికి అర్థమవుతుంది. ఆ రోజుల్లోనే అది చాలా అతిపెద్ద భారీ స్కామ్, కుంభకోణము, కుట్ర అని అప్పట్లోనే వార్తలు వచ్చాయి. అందులో స్ట్రైట్ బ్లాక్ అండ్ వైట్ అంటే ఎలాంటి ఇరవై మంది యాభై మంది ఉన్న కుట్ర కాదు, లేక వ్యవస్థలో ఉండే లోపాలను వాడుకొని ఆ గడ్డి స్కామ్ గోదాన్లా కాదు, కింది వరకు అవినీతి జరిగింది కాదు. ఒక్క వ్యక్తి రాష్ట్రానికి నాయకత్వం వహిస్తున్న ప్రభుత్వానికి హెడ్గా ఉన్న, పెద్దగా ఉన్న వ్యక్తి ఆయన అవినీతికి పాల్పడితే నేరుగా ఎట్లుంటుంది, అందులోనూ అతను అత్యాశాపరుడై దురాశాపరుడై చంద్రబాబు నాయుడు లాగా ఉంటే ఎట్లుంటుందనే విశ్వరూపం చూపించిన కేసు అది. సరే, ఈరోజు అది సహజంగానే ఒక సాక్షిలో వచ్చినట్టుంది, ఇంకా మిగిలిన ఒకటి రెండు మీడియాలో వచ్చిందేమో కానీ ఎల్లో మీడియాలో అయితే నాకు తెలిసి ఎక్కడా కనపడినట్లేదు. ఆ తీర్పు ఆర్డర్ కాపీ కానీ ఆ తీర్పు గురించి వార్త కానీ ఉన్నట్లేదు నాకు తెలిసి. క్లుప్తంగా అది యుఎస్లో ఉండే ఐఎంజీ అకాడమీ అనే స్పోర్ట్స్ అకాడమీకి దాని హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడరీ అనే పేరుతో అసలు సంబంధం లేని ఒక I M G Bharat some sports academy private limited అనే ఒక ఫామ్ కంపెనీ ఫామ్ అవుతుంది. రెండు వేల మూడు ఆగస్టులో ఐదవ తేదీన అది ఫామ్ అవుతుంది. అంటే ఇన్కార్పొరేషన్ ఆ రోజు అవుతుంది. రెండు వేల తొమ్మిదిన ఆగస్టు తొమ్మిదిన మూడు ఆగస్టు తొమ్మిదిన ఎంఓయూ ఎంటర్ అయిపోతుంది గవర్నమెంట్. సరిగ్గా నాలుగు రోజుల ముందు పుట్టిన కంపెనీలో నాలుగు రోజుల తర్వాత ప్రభుత్వం ఎంఓయూ ఎంటర్ అవుతుంది. అంతా చేస్తే ఆ కంపెనీకి కానీ ఒరిజినల్ ఐఎంజీకి కానీ సంబంధం లేదు. ఐదవ తేదీ అది ఫామ్ అవుతుంది. ఆరవ తేదీ ఇమ్మీడియట్ ప్రపోజలు, దాని మీద జీవో ఒకటి సర్క్యులర్ రిలీజ్ అవుతుంది. చీఫ్ సెక్రటరీ నలుగురు మంత్రులు సంతకాలు చేస్తారు. తొమ్మిదవ తేదీ ఎంఓయూ ఎంటర్ అవుతారు. దాని ప్రకారం ఇచ్చిన సౌకర్యాలు అవి చూసి నిన్న హైకోర్టు న్యాయస్థానం పూర్తి దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఇరవై ఏళ్ల తర్వాత రెండు వేల మూడు నాలుగు మూడు ఎండ్లో నాలుగులో జరిగిన ఆ రోజు ఆ కుంభకోణం, రెండు వేల ఆరు ఏడులో సరిదిద్దబడిన కుంభకోణం, రెండు వేల ఇరవై నాలుగులో ఈరోజు అంటే ఇరవై ఏళ్ల తర్వాత జడ్జిమెంట్లో ఇప్పుడు కూడా హైకోర్టు దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన అంశాలు ఏవయ్యాయంటే, ఈ నాలుగు రోజుల్లో జరిగిన ఎంఓయు ప్రకారం ఆ ఐఎంజీ భారత్ అనే ఒక బోగస్ కంపెనీకి ఎనిమిది వందల యాభై ఎకరాల ల్యాండ్, అలాగే వాళ్లకు అంతవరకు ఏర్పాటయ్యేంతవరకు స్టేడియం మీద పూర్తి రైటు, లాల్ బహదూర్ ఎల్బీ స్టేడియం కానీ ఇంకా హైదరాబాద్లో ఉండే స్టేడియంస్ మీద వాటి మెయింటెనెన్స్కు సంవత్సరానికి రెండున్నర కోట్లు లేదా ఎక్కువ అయితే అది, అలాగే ఒక మూడేళ్ల పాటు వాళ్లకు వంద శాతం ఏ ఖర్చులైనా రీ I mean maintenance అంతా ఎలక్ట్రిసిటీ కానీ వాటర్ కానీ పాడు ప్రదేశ్ మొత్తం అన్నీ కూడా ఫ్రీ, హండ్రెడ్ పర్సెంట్ రీయింబర్స్మెంటు. రాష్ట్రంలోని స్టేడియంలో వాళ్ళకి కావాల్సినవి తీసుకోవచ్చు, ఫస్ట్ రైట్ ఆఫ్ రిజెక్షన్ వాళ్ళకే, వాళ్ళు వద్దనుకుంటేనే గవర్నమెంట్కి ఉంటాయి. ఇంకా దానికి కొసరు కింద వాళ్ళకు ప్రధాన కార్యాలయం అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయడానికి ఒక ఐదు వేల గజాల స్థలం ఎక్కడ జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, మాదాపూర్ వెళ్ళే దారిలో ఐదు వేల గజాల స్థలం కూడా. ఇది మొత్తం ఎంఓయూలో అంశం. ఇది జరిగింది రెండు వేల మూడు నవంబర్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రద్దు అవుతుంది. ఆయనే సిఫార్సు చేస్తాడు, అదో అప్పుడు బాంబు ఇది పడి అలిపిరి బాంబు దీంతో సింపతి వస్తుంది అనుకుని సిఫార్సు చేస్తాడు. ఆపద్ధర్మ ప్రభు ఆపద్ధర్మ ప్రభుత్వంలో రెండు వేల నాలుగు ఫిబ్రవరిలో గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ కూడా చేసి సేల్ డీడ్ ఇస్తారు. గచ్చిబౌలిలో సెంట్రల్ యూనివర్సిటీ పక్కన అప్పటికే ఈ ఎంఆర్ ప్రాపర్టీస్, బౌల్డర్ హిల్స్ ఆ ఏరియా అంతా అప్పటికే విల్లాస్ వస్తున్నాయి. ఐవీఆర్సిఎల్ అవి వాళ్ళది విల్లాస్ అవన్నీ వస్తున్న ఏరియా. అక్కడ అప్పట్లోనే ఎకరం రెండు కోట్లు, బుక్ వాల్యూ పదమూడు లక్షలు, మార్కెట్లో రెండు కోట్లు పలికే భూమి ఎకరం యాభై వేలకు అంటే రెండు కోట్లకు మొత్తం నాలుగు వందల ఎకరాలు సేల్ డీడ్ ఇచ్చేసింది అప్పుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అది ఏది ఆపద్ధర్మ ప్రభుత్వం. ఈ ఎంఓయూ నుంచి ఈ ప్రపోజల్ అంతా పోనీ కనీసం క్యాబినెట్కి వెళ్ళిందా? లేదు. కేవలం అంతకుముందు మంత్రులు సంతకాలు చేసి ఎంఓయూ ఆధారంగా జరిగిన ట్రాన్సాక్షన్లో ఆ ప్రాసెస్లో ఫిబ్రవరిలో ఇది నాలుగు వందల ఎకరాలు సేల్ డీడ్ చేస్తారు. ఇంకొక నాలుగు వందల యాభై ఎకరాలు మామిడిపల్లి అంటే మీకు ఇంకా అందరికీ తెలిసిన ఏరియా ఎక్కడంటే ఎయిర్పోర్ట్ నుంచి శ్రీశైలం రోడ్డు వైపు బయటికి ఎగ్జిట్ వచ్చిన దగ్గర పక్కన అక్కడ నాలుగు వందల యాభై ఎకరాల అగ్రిమెంటు. అది లక్కీగా అది అప్పుడు సేల్ డీడ్ కాలే. సో మొత్తం ఎనిమిది వందల యాభై ఎకరాలు మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఒకవేళ మనం రాష్ట్రం విడిపోయినా కూడా హైదరాబాద్లో ఏ ఏరియా ఎంత వాల్యూ అందరికీ తెలుసు. ఇప్పుడు అప్పటికే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ మొదలైంది అండ్ రింగ్ రోడ్డు ప్లానింగ్లో ఉంది, ఎయిర్పోర్ట్ లొకేషన్ తెలుసు ఫలానా చోట వస్తుందని. ఇదంతా తెలిసిన సమయంలో ఎనిమిది వందల యాభై ఎకరాలు, అందులో నాలుగు వందల ఎకరాలు సేల్ డీడ్ కూడా చేసి ఇచ్చేసిన స్కామ్ ఇది.